అత్తగారు నదీ స్నానానికి వెళ్ళంగానే ఈవిడ గబగబా ఆ పెరట్లో ఉన్నటువంటి బావిలోనే నీళ్లు తీసుకుని అదే గోదావరి అదే గంగా అనుకుని దానికి నమస్కారం చేసుకుని, ఇదో పద్ధతి ఉంది మనకి. ఒకవేళ గంగానదిలో స్నానం చేసే అవకాశం లేనప్పుడు మనం చేసేటటువంటి నీరు ఏదైతే ఉందో ఆ నీటిని చేత్తో 3 సార్లు ఇట్లా తిప్పి గంగా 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 అంటే గంగాదేవి అక్కడికి వచ్చి ఉంటానని చెప్పింది కదా కార్తీక మాసం అంతా. కనుక ఆ విధంగా స్నానం చేసి తులసి దగ్గర దీపం పెట్టుకోవడానికి వీడికి ఒత్తులు నూనె ఇలాంటివి ఏం లేవు. అందువల్ల మజ్జిగ చిలికినటువంటి కవ్వానికి పెరట్లో ఉన్న చెట్టు యొక్క పత్తి తీసుకెళ్ళి ఇలా రుద్దేది చేత్తో కొంచెం తీసుకుని ఇట్లా అంటే ఆ పత్తికి ఆ కవ్వానికి ఉన్నటువంటి వెన్న అతుక్కునేది. దాన్ని తీసుకొచ్చి దీపం పెట్టి తులసి దగ్గర.